కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ పరిధిలోని కైసర్ నగర్లో శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఆలయ ధర్మకర్త దుర్గయ్య ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంతయ్య గౌడ్, కూన రవీందర్ గౌడ్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో గ్రామ దేవతల ఆరాధన ఎక్కువగా ఉంటుందని, ఊర్లో ఉండే చెరువులు ఉప్పొంగకుండా గ్రామ ప్రజలను చల్లగా చూడు తల్లి అంటూ భక్తులు కొలిచే దైవం శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి అని అన్నారు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ప్రజలందరిపై ఉండాలని అన్నారు. అదేవిధంగా మహిళలు డప్పు చప్పుల నడుమ బోనాలు, ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులను తీర్చుకున్నారు.
మేరోర్దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శ్రీశైలమహాక్షేత్రే శ్రీశైలమహాక్షేత్రస్యాం వాయువ్యదిగ్భాగే శ్రీ పెద్దమ్మ.
జిఎంఐ మిషన్ ఉండే రాజ్ సెట్ది గతంలో పూనా ఈశ్వరయ్య గౌడు విగ్రహదాత. ఇక్కడ అన్ని గడబాడు అమస పుణ్యానికి మనుషులు చచ్చిపోతుంటే ఈ విగ్రహం పెట్టినాక అందరూ మంచిగా అనుకున్న భగవంతు పుణ్యాన. అప్పటి నుంచి గతంలో వాళ్ళు కొన్ని రోజులు సాగించారు. వాళ్ళు పోయినాక ల్యాండ్ అమ్ముకురు. ల్యాండ్ అమ్ముకున్నా మేము అది పోకుండా చేస్తున్నాం. ముందు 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 ముందుకు గతం నుంచి 20-15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కట్టమైసమ్మ, అది పెద్దమ్మ మైసమ్మ కూడా దేవేంద్ర నగర్.
1919లో ఇక్కడ ఉన్న లేబర్కి అంతా ఈడ కంకర మిషన్ ఉండే, రాజనరసింహ ఇది ఉండే. ఆ రాజనరసింహ కొడుకు రాజు అని, ఆ రాజు కంకర మిషన్ నడుపుతుండే. లేబర్ అంతా బాగా సుస్తాయి, బాగా ఇబ్బంది అవుతుంటే మేము మా నాన్న గారు పూన ఈశ్వరయ్య గౌడ్ గారు పట్టించుకొని, ఏంది లాల్ బజార్లో లింగమయ్య గౌడ్ అని ఉండే, ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా అవుతుంది అని అంటే ఆయన వచ్చి ఇక్కడ పరిశీలించి ఈ జాగల మైసమ్మ గుడి కట్టాలని చెప్పేసి తను చెప్పిండు. చెప్తే సరే అని చెప్పేసి ఆ రోజున 1990లో ఇక్కడ గుడి స్థాపించడం అయింది. అప్పుడు విగ్రహ ప్రతిష్టాపన అయ్యి చేసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉన్నారు. వాళ్ళ కంకర మిషన్ ద్వారా తర్వాత కొన్ని రోజులు నడిపించేసి వాళ్ళు మిషన్ వదిలిపెట్టేసి ల్యాండ్ వేరేళ్ళకి అమ్ముకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మా దుర్గయ్య, మా తమ్ముడు, ఈయన మొదటి నుంచి ఇక్కడనే ఉండి ఈ గుడిని కాపాడుకుంటూ ఈ స్థలాన్ని మళ్ళీ వేరే వాళ్ళకి కబ్జా పెట్టకుండా దాన్ని అట్లనే కాపాడి ఈ గుడిని దీప.